Welcome to Janam Mata. నేను మీ చంద్ర. ఈ రోజు ఆంధ్రజ్యోతిలో రాసిన వార్తల గురించి ఒకసారి చూద్దాం. ఆంధ్రజ్యోతి వార్తాపత్రికను చూసుకున్నట్లయితే అధికార పక్షం అధికార పక్షంతో అధికార పక్షంతో ఆట ఆటంకాగారు పరువు పోయే అంటూ రాష్ట్ర ఒక వార్త రాసుకొచ్చారు. అంటే ఇక్కడ మనకు వార్త రాసుకొచ్చారు. ఏదైతే పోలింగ్ రోజు రాత్రి జరిగిన ఘర్షణలపై చంద్రగిరి నియోజకవర్గం కంచరపల్లిలో మహిళలను విచారిస్తున్న సిట్ సభ్యులు D S P Ramana Ramana Harichari, C I Prabhakar. Polling తర్వాత విధ్వంసంపై పోలీసులు ఉద్దేశిత హింసను తేలిగ్గా తీసుకున్న కాకిలు. పల్నాడు, తాడిపత్రి, తిరుపతి ఎఫ్ఐఆర్లో సాధారణ సెక్షన్లు, తలలు పగిలిన కనిపించని three three not seven section, ఊసలేని ప్రజా ప్రజాప్రతినిధి ప్రజాప్రతినిధి చట్టం, చిట్టు సిట్టు దర్యాప్తులు వెలుగులోకి అర్ధరాత్రి దాటాక ఈసీకి నివేదిక. తాడిపత్రిలో రాళ్ల దాడులపై సిఐ ఎస్ఐలపై ఎస్ఐలు నిలదీసిన బృందం దాడుల తర్వాత బందోబస్తు పెంచలేదు. పోలీసుల వైఫల్యాలపై ఆగ్రహం, కొందరు అధికారులపై చర్యకు సిఫార్సు. చివరి రోజు స్థానికుల నుంచి సిట్టు సమాచార సేకరణ అంటూ రాస్తున్నారు. ఏదైతే రాష్ట్రంలో ఎన్నికల తర్వాత జరిగిన అల్లర్లపై సిట్ అధికారులు విచారణ చేపట్టారు. ఆ పోలీసులను, తర్వాత దాంట్లో బాధితులను, తర్వాత ప్రజలను, స్థానిక ప్రజలను అందరినీ సిట్ అధికారులు ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా ఇంకో వార్త చూసుకున్నట్లయితే పరువు పోయా అంటూ వార్త రాసిన భ్రష్టు పట్టించిన రాష్ట్ర పోలీసు వ్యవస్థ, డీజీపీ నుంచి ఎస్ఐ వరకు వైసీపీ పక్షం, అధికార పార్టీ అరాచకాలకు వత్తాసు, ఎన్నికల వేళ మరింత వికృత రూపం, ఈసీ చర్యలతో ఒక్కొక్కరిగా ఒక్కొక్కటికి వెలుగులోకి, బదిలీలు, సస్పెన్షన్లు, విష విచారణ చర్యలు, పోలీస్ శాఖకే మాయని మచ్చ, ఏ రాష్ట్రంలోని ఈ ఈ దుస్థితి లేదని నిజాయితీ ఆ పోలీసుల అధికారుల నివేదన, చీ చీడ తొలగిస్తేనే శాఖ శాఖకు పరువు అంట. ఆ ఎన్నికలకు సంబంధించి పరువు పోయే భ్రష్టు పట్టిన రాష్ట్ర పోలీసు వ్యవస్థ, డీజీపీ నుంచి సిఐ వరకు వైసీపీ పక్షం అంటూ వార్త రాసుకొచ్చారు. ఎవరు ఎవరు పక్షమో కొద్ది రోజుల నుండి తెలుస్తుంది. సిట్ అధికారులు ఒకరు వాళ్ళు విచారణ చేస్తున్న నేపథ్యంలో వైసీపీకి అంటుకడుతూ వార్తలు రాస్తున్నారు. ఏదైనా మట్టుకి ఇంకా సిట్ అధికారులు చివరి రోజు విచారణ చేశారు. ఈ రోజు రేపు ఎన్నికల కమిషన్ నివేదన నివేదిక నుంచి ఎవరైతే తప్పు చేసింటారో ఆ తప్పు చేసిన వాళ్ళకి శిక్షించబడే విధంగా చర్యలు తీసుకుంటారు. ఆగని అరాచకాలు, కర్రలతో వెంటపడి కొట్టి ట్రాక్టర్తో దూసుకొచ్చి tdp లో చేరాలని బాపట్ల జిల్లాలో తండ్రి కొడుకులపై వైసీపీ ముఖల దాష్టికం, ఆ ముగ్గురు ఎస్పీలపై చర్యలు, అభియోగాల నమోదుకు సీఎస్ ఆదేశాలు. ఏదైతే తిరుపతి లేదా పల్నాడు లేదా తాడిపత్రి జిల్లా, తాడిపత్రి అంటే అనంతపూర్ జిల్లాలో ఇక్కడ ఎక్కడైతే అల్లర్లు జరిగినా అల్లర్లో ఎస్పీలపై చర్యలు, అభియోగాల నమోదుకు సీఎస్ ఆదేశాలు జారీ చేసింది. మరి అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ Jagan and co mind block line land title act NITI Aayog రులకు ఆ చట్టం గురించి తమకేం తెలియదన్న నీతి ఆయోగ్, కేంద్రం నీతి ఆయోగ్ ఒత్తిడి మేరకు చట్టం చేశామన్న ప్రచారం డొల్లే, ఆ చట్టంలో ఏముందో మాకు తెలియదు, ఆర్బీఐ వినతికి సమాధానం ఇచ్చిన సంస్థ, ఇన్నాళ్ళు సర్కార్ చెప్పినవన్నీ అబద్ధాలే, నీతి ఆయోగ్ జవాబుతో తొలగిన ముసుగు అంటూ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొని వచ్చిందో, భూ సమస్యలు పరిష్కరించాలని తీసుకొని వచ్చిందో ఆ చట్టానికి సంబంధించి వార్త. అంటే మాకు నీతి ఆయోగ్తో సంబంధం లేదు, అంటే నీతి ఆయోగ్ కేంద్రం నీతి ఆయోగ్కు ఒత్తిడి మేరకు చట్టం చేస్తామనే ప్రచారం దొల్లే, దీని గురించి ఆ చట్టం గురించి తమకు తెలియదన్న నీతి ఆయోగ్ అంటూ వార్త రాశారు. మరి జగన్ అండ్ కోకు మైండ్ బ్లాక్ అంటూ ప్రధానంగా రాశారు. ఏదైతే ప్రజలకు మంచి చేయాలనే ఒక చట్టాన్ని తీసుకొచ్చారో ఆ చట్టాన్ని కూడా వ్యతిరేకించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ చట్టాన్ని తీసుకొచ్చి అమలు పరచడం అంత తేలిక కాదు. ఎందుకంటే ఆ చట్టాన్ని తీసుకొచ్చినా కూడా ఏదైతే న్యాయస్థానాలు ఉన్నాయో న్యాయస్థానాల ఆధ్వర్యంలోనే ఆ చట్టాన్ని అమలు పరచాలి. అంతేగాని వైసీపీ ప్రభుత్వం ఉన్నానో tdp ప్రభుత్వం అనో వైసీపీ నాయకులను tdp నాయకులను ఆ చట్టాన్ని ఎట్లా పడితే అట్లా అమలు పరచడానికి లేదు. ఖచ్చితంగా ఏదైతే భూమి ఉందో ఆ భూమికి సంబంధించి ఆ న్యాయస్థానాలు తర్వాత దా ఆ రూల ఏదైతే ఆ చట్టంలోని ఉన్న సెక్షన్ల ప్రకారం ఆ చట్టాన్ని అమలు పరిచే అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళు చెప్పినంత మాత్రాన అడ్డుగోలుగా చట్టాన్ని అయితే అమలు పరిచే అవకాశం అయితే ఉండదు. ఏదేమైనప్పటికీ ఇంకో మిగిలిన వార్త చూసుకున్నట్లయితే కాంగ్రెస్లో మమతా చిచ్చు అంటూ వార్త రాసుకొచ్చారు. ఆ కూటమిలో టీఎంసీ పాత్రపై ఖార్గే వర్సెస్ అది అధిష్టానం నిర్ణయాన్ని గౌరవించాల్సిందే, లేదంటే బయటకు వెళ్ళిపోవచ్చు. ఖార్గే పార్టీ సేవకుడుగా నా పోరాటాన్ని ఆపలేను, మమతా బెనర్జీని సమర్థించలేను అంటూ వార్త రాసుకొచ్చారు. ఏదైతే కాంగ్రెస్లో ఒక కాంగ్రెస్ ఇండియా కూటమిగా బయటకు వచ్చిందో ఆ ఇండియా కూటమిలో ఖచ్చితంగా కాంగ్రెస్లో మమతా చిచ్చు అంటూ వార్త రాసుకొచ్చారు. కూటమిలో టీఎంసీ పాత్రపై ఖార్గే వర్సెస్ అధీర్ అధిష్టానం నిర్ణయాన్ని గౌరవించాల్సిందే, లేదంటే బయటకు వెళ్ళిపోవచ్చు అన్న ఖార్గే నిర్మోహమాటంగా చెప్పేశారు. ఇది ఇంకా ఎన్నికలు పూర్తి కాలేదు, ఈ లోపునే ఇలా ఈ మాటలు మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఎనిమిది రాష్ట్రాలు నలభై తొమ్మిది స్థానాలు నేడే సార్వత్రిక ఎన్నికలు ఐదో దశ పోలింగ్ బీజేపీ కీలకం, బీజేపీకి కీలకం. రాహుల్, శృతి, రాజ్నాథ్ తదితరులు బరిలో. ఎన్డీఏ ఇండియా కూటమి మధ్య హోరాహోరీ నాలుగు కీలక రాష్ట్రాల్లో ముప్పై తొమ్మిది స్థానాల్లో పోరు. ఇది మనం ఏదైతే నా ఐదో దశ పోలింగ్ ఉందో ఐదో దశ పోలింగ్లో ఎనిమిది రాష్ట్రాలు నలభై తొమ్మిది స్థానాలకు సంబంధించి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలకు సంబంధించి బీజేపీకి చాలా కీలకం అంటూ రాశారు. దీంట్లో రాహుల్ బీజేపీ కీలకం, రాహుల్, స్మృతి, రాజ్నాథ్ తదితరుల బరిలో ఎన్డి ఎన్డీఏ ఎన్డీఏ కూటమి మధ్య హోరాహోరీ పోటీ, నాలుగు కీలక రాష్ట్రాల్లో ముప్పై తొమ్మిది స్థానాల్లో పోరు అంటూ వార్త రాసుకొచ్చారు. ఐదో దశ ఇంక రెండు దశల్లో ఎన్నికలు పూర్తి అయితే కనుక ఇంకా రిజల్ట్స్ అన్ని మన దేశమంతా ఒకేసారి వచ్చే అవకాశం ఉంది, ఒకేసారి వస్తుంది. దానికి ఈ ఐదో స్థానం ఈ రోజు పూర్తయితే ఇంకా ఆరు ఏడో స్థానాలు తొందరలోనే పూర్తయితే తొందరలో పూర్తయిన నేపథ్యంలో ఖచ్చితంగా ఏదైతే తెలుగు ప్రజలు కూడా ఎప్పుడెప్పుడు రిజల్ట్స్ వస్తాయి, ఎవరు గెలుస్తారో అన్న ఆసక్తిగా ఎదురు చూస్తున్నారో ఆ రిజల్ట్స్ కూడా వెలువడే అవకాశం ఉంది. వేలాది కేజ్రీవాల్ పుట్టుకొస్తారు, అరెస్టుల ద్వారా ఆపును నాశనం చేయలేరు. ప్రధాని మోదీకి ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ హెచ్చరిక. బీజేపీ ఆఫీస్ ముట్టడికి తరలివచ్చిన ఆప్ శ్రేణులు మధ్యలోనే అడ్డుకున్న పోలీసులు. వేలాది కేజ్రీవాల్ పుట్టుకొస్తారు, నన్ను అరెస్ట్ చేసినంత మాత్రాన ఆపలేరు అంటూ కూడా వార్త రాసుకొచ్చారు. మరి ఏదైతే బీజేపీ ఆఫీస్కి ఆప్ నేతలు ముట్టడికి ప్రయత్నించారో పోలీసుల మధ్యలోనే వాళ్ళని అడ్డుకొని పంపించేశారంటూ చెప్తున్నారు. అదే హెలికాప్టర్ ప్రమాదంలో ఇరాన్ అధ్యక్షుడు గల్లంతు, తూర్పు అబేజర్పై కూలిన చాపర్ అనక ఆనకట్ట ప్రారంభానికి వెళ్ళొస్తుండగా ఘటన జొలిపి అటవీ ప్రాంతంలో హెలికాప్టర్ మిస్సింగ్. పర్వతాలు భారీ వర్షాలు తాగా పొంగుమంచుతో సహాయక చర్యలు తీవ్ర ఆటంకాలు. సైన్యం రెడ్ క్రాస్ మీట్ సహా ఇరవై బృందాలతో గాలింపు చర్యలు, క్షేమంగా తిరిగి రావాలంటూ ప్రార్థనలు చేశారు. మరి ఏదేమైనప్పటికీ ఈయన స్వర్గస్థులైనారని జాతీయ మీడియాలో కావచ్చు, లేదంటే ఇంటర్నేషనల్ మీడియాలో వార్తలు వచ్చాయి. ఈయన ఆత్మకు శాంతి చేకూరాలని మన దేశం తరపున కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈయన గల్లంతయ్యాడని కూడా మన ప్రధాని తీవ్ర దిగ్భ్రాంతి కూడా తెలిపారు. ఈయన ఒక ఆనకట్ట ప్రారంభానికి వెళ్ళొస్తుండగా ఈ ఘటన జరిగింది అంటున్నారు. అయితే ప్రజలకు ఏదైతే నీటి అవసరాలు తీర్చడానికి సంబంధించి ఆనకట్ట కట్టారో ఆ ఆనకట్టకు సంబంధించి ఈ చర్యలు ఈ సంఘటన జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ప్రజలకు మంచి చేసే విషయాలు ఇట్లాంటప్పుడు జరిగితే కనుక చాలా దిగ్భ్రాంతి కలుగుతుంది, చాలా బాధ కలుగుతుంది. ఖచ్చితంగా ఇరాన్ అధ్యక్షుడు గల్లంతు గల్లంతు కాదు, ఈయన ఇంటర్నేషనల్ మీడియా లెక్కల ప్రకారం అయితే ఈయన మరణించాడు. మరణించిన వార్త పొద్దున్నే తెలిసింది, అందుకే వీళ్ళు ఇంకా రాయలేదు. అదేవిధంగా ఇంకో విషయం చూసుకున్నట్లయితే ఈసీకి దెబ్బతో ఈసీ దెబ్బతో జగన్ పేరు మాయం. ఈసారి ప్రభుత్వ ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగ లోగోతోనే విద్యా కానుక కిట్లు, త్వరలోనే పాఠశాల కిట్లు సరఫరా. ఆరు వందల ముప్పై కోట్లతో ముప్పై ఆరు లక్షల మంది విద్యార్థులకు పాత వారికి కాంట్రాక్ట్తో కట్టబెట్టిన సర్కార్. ప్రభుత్వ పెద్దలకు యాభై కోట్ల కమిషన్లు, అందుకే టెండర్ల విధానానికి స్వస్తి పలికారా. ప్రభుత్వం మారితే విచారణకు అవకాశం ప్రభుత్వం మారితే విచారణకు అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుందని రాశారు. జగన్ పేరు మాయమంట. ఈసారి ప్రభుత్వ లోగోతోనే విద్యా కానుక కిట్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ జగన్ పేరు పడిందా, రాజశేఖర రెడ్డి పేరు పడిందా, జగన్ బొమ్మ పడిందా, రాజశేఖర రెడ్డి బొమ్మ పడిందా కాదు. ఏదైతే విద్యార్థులకు కిట్లు కేటాయించారో ఆ కిట్లు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, విద్యా కానుక ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, ఆరోగ్యశ్రీ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా అమ్మఒడి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, నాడు నేడు తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇట్లా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు మంచి చేశాడు. ఆ మంచిని పేరు వేసినంత మాత్రాన, బొమ్మ వేసినంత మాత్రాన, వేయకపోయినంత మాత్రాన, రాయకపోయినంత మాత్రాన ప్రజలు మర్చిపోరు, పిల్లలు అసలే మర్చిపోరు. ఎందుకంటే వాళ్ళకి ఎవరైతే పెద్ద పీట వేశారో ఆ పెద్ద పీట వేసిన వాళ్ళని ఖచ్చితంగా అందరూ గుర్తించుకుంటారు. ఆ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న ఉన్నంత మాత్రాన, లేదంటే ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో అధికారులు ఉన్నంత మాత్రాన ఎటువంటి చర్యలు తీసుకునే ఇబ్బంది లేదు. కానీ విద్యార్థులకైతే సకాలంలో అన్ని అందించాలని కోరుకుంటున్నాం. ఏదేమైనప్పటికీ ఈ రోజు ఆంధ్రజ్యోతిలో రాసిన వార్తల గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.